పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తున్నా, అందరు పోలీస్ ఆఫీసర్ని అనడం లేదు, కొంతమంది పోలీసులు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అడుగడుగునా మేము బయట వస్తే ఆంక్షలా, ఎక్కడన్నా ఊరికి పోతే మాకు నిర్బంధాలా. ఇది కూడా మానాలి. మానకపోతే మిమ్మల్ని కూడా వదిలిపెట్టాం. ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో వాళ్ళని కూడా కంట్రోల్ చేస్తాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం. సమైక్యంగా అందరం కూడా ఆలోచిస్తాం. వారితోనే మాట్లాడాం, అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడతాం. అవసరమైతే మళ్ళీ కలుస్తాం, కూర్చుంటాం. ముందు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం మా కర్తవ్యం. అప్పుడే రాజకీయ పార్టీలు ఉంటాయి. అంతేగాని వీళ్లకు తొత్తులుగా ఉంటే వాళ్ళు మీటింగులు పెట్టుకొని ఇస్తారా? ఏమనుకున్న తప్పు. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థులు అందరూ కూడా ఆలోచించే సమయం ఆసన్నమైంది. అందరూ కూడా ఆలోచించి తక్షణ కర్తవ్యం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం.